అందరికీ నమస్తే అండి. Welcome to Radha Inti Ruchulu. ఈరోజు ఉర్లగడ్డ పల్యం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు కొంచెం వేసుకొని కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఆలూని స్మాష్ చేసుకొని అందులో వేసి బాగా ఫ్రై చేయాలి. ఒక 2 నిమిషాలు చేస్తే చాలు. అంతేనండి, ఉర్లగడ్డ పల్యం రెడీ అయింది. ఇది చపాతీలోకి, దోశలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో రెసిపీ చూద్దాం. ఈరోజు పల్లెం వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.